Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? అందరూ బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు మనము రాయలసీమ స్పెషల్. రాయలసీమ వాళ్ళకు chintaku podi అంటే తెలియకుండా ఉండదు, ప్రతి ఒక్కరింట్లో కంపల్సరీ చేసుకుంటారు. మనము చింతాకుతో ఎలా పొడి ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం.
చింతాకు పొడికి నేను ఇలా శనగ్గింజలు వేయించి పెట్టుకున్నాను. పచ్చి వేసుకోకూడదు. రాయలసీమలో ఫేమస్ ఇది చింతాకు. ఇది చింతాకు. దీన్ని నీడలో ఎండబెట్టుకోవాలి. ఇది ఎప్పుడు వస్తుందంటే చిగురు వచ్చిన తర్వాత, చింత చిగురు వచ్చిన తర్వాత ముదురుతుంది కదా, పూర్తిగా ముదరకూడదు, లేతగా ముదిరింది కొమ్మలు ఆకులు దూసుకొని వచ్చి ఇంట్లో నీడ చాటున ఎండబెట్టుకోవాలి. కొంచెం ఎండిన తర్వాత మళ్ళీ ఎండలో పెట్టుకొని వన్ డే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే అలానే పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇది రాయలసీమలో స్పెషల్ chintaku podi, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది పులుపు కూడా ఉంటుంది చింతాకు, కానీ చాలా బాగుంటుంది. వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి సూపర్గా ఉంటుంది. ఈ చింతాకును ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. ఈ చింతాకు మాడిపోతుంది, ఇక్కడే ఉండి జస్ట్ ఒక 5 మినిట్స్ అది ఫ్రై అయ్యేటప్పుడు మనకు స్మెల్ కూడా వస్తుంది, తొందరగా మాడిపోతుంది. ఇక్కడే ఉండి జస్ట్ దగ్గరగా కలుపుకుంటూ ఉండాలి చిన్నగా. చూడండి ఏగిపోయింది. మనము ఇలా పట్టుకుంటే విరిగిపోతుంది అంతే. చింతాకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ చల్లారి పెట్టిన తర్వాత పొడి మీ గ్రైండింగ్ మిక్స్ చేసుకుందాము.
chintaku పొడికి కావాల్సిన ingridients: chintaku ఇలా నేను వేయించి పెట్టుకున్నాను, ఇలా పల్లీలు కొన్ని వేయించి పెట్టుకున్నాను, కొంచెం వెల్లుల్లి, సాల్టు, మిరప్పొడి. ఈ chintaku podi చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది వేడి అన్నంలోకి. ఈ చింతాకు హెల్త్ కూడా మంచిది. ఇప్పుడు ఎలా గ్రైండ్ చేసుకోవాలో చూద్దాం. ఇలా చింతాకు నేను వేయించి పెట్టుకున్నాను. ఇలా ఇట్లా తుంచితే విరిగిపోతుంది. ఇట్లా క్రిస్పీగా పచ్చిదైనా వేసుకోవచ్చు, కానీ ఇలా వేయించితే పచ్చివాసన పోయేసి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాం. పల్లీలు వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఫస్ట్ పల్లీలు, కొంచెం రుచికి తగ్గట్టు ఉప్పు, కారపొడి వేసి గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు మనము చింతాకు వేసి గ్రైండ్ చేసుకుందాం. ఇది చిన్న జార్ కాబట్టి కొంచెం తీసేసి దాంట్లో వేసుకొని చేసుకుందాము. ఇన్ కేస్ పెద్ద జార్ తీసుకున్నారనుకోండి, పెద్ద జార్లోనే అంతా వేసుకోవచ్చు ఒకేసారి. వేసుకుందాము. కర్రీస్ ఏం లేకున్నా కానీ చింతాకు ఒకటి పుల్లలు ఉంటాయి. ఇలా చింతాకు ఒలుచుకోవాలి, పుల్లలు లేకుండా తీసేసి మనము క్లీన్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. ఇది వెల్లుల్లి ఒక 4 వేస్తాం. వెల్లుల్లి ముందే వేయకూడదు. దీంట్లోకి క్రిస్టల్ సాల్ట్ వేయకూడదు, సాల్ట్ వేయాలి. క్రిస్టల్ సాల్ట్ వేస్తే అక్కడక్కడ నోటికి పంటికి తగులుతుంది. ఫస్ట్ చింతాకు ఇలా వేసి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది పల్లీల పొడి వేసి గ్రైండ్ చేసుకుందాం.
ఈ వెల్లుల్లి కూడా వేసేసుకుందాం. ఇలా తీసుకున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. చూడండి, chintaku podi రెడీ అయిపోయింది. మనము ఈ చింతాకును ఫ్రైలలో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, చాలా బాగుంది చింతాకు. ఈ చింతాకు పొడిని మనం ఏదైనా గోరుచిక్కుడు కానీ ఇదేమైనా ఫ్రై చేసుకున్నప్పుడు దాంట్లోకి వేసుకుంటే సూపర్గా ఉంటుంది తాలింపు. ఇది అయితే నెయ్యిలో వేసుకొని తిన్నా కానీ సూపర్గా ఉంటుంది. మీరు కూడా దొరికితే ట్రై చేయండి. ఈ చింతాకు చిగురు వచ్చిన తర్వాత లేతగా వస్తుంది కదా, అంత ముదిరింది కాదు, నార్మల్ది, చాలా బాగుంటుంది. మీరు కూడా చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అక్కడ బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.